ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల మీద, ఒడిశాలో ఎన్నికల ఫలితాల మీదనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల ఫలితాల మీద మొదటి నుంచి రకరకాల అనుమానాలను ఆధారాలతో సహా కొన్ని వ్యక్తులు, కొందరు సంస్థలు, కొన్ని ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ ఆధారాలతో సహా చూపెడుతూ ఉన్నాం అనకూడదు. కానీ ఎలక్షన్ కమిషన్ ఉత్తర కొరియా నియంత కంటే మరీ దారుణమైన నియంతృత్వం ప్రదర్శిస్తూ ఉంది. ఒక్క దానికి కూడా వీళ్ళు సమాధానం చెప్పట్లేదు, ఒక్క దానికి కూడా. వరుస పెట్టి అందరూ ఆధారాలతో సహా చూపెడుతూ ఉన్నారు. ఈవెన్ తాజాగా కూడా చూడండి, సందీప్ దీక్షిత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ గారి కుమారులు, కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలోనే మీడియా సమావేశం పెట్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద తీవ్రమైన ఆశ్చర్యాన్ని, అనుమానాన్ని వ్యక్తం చేశారు ఆయన. అదేంటది, ఆంధ్రప్రదేశ్లో మొదట ప్రకటించిన తుది పోలింగ్ శాతానికి తర్వాత కౌంటింగ్ దగ్గరకు కౌంటింగ్ దగ్గరకు వచ్చే పోలింగ్ శాతానికి పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు ఎలా లెక్క పెట్టారు? పన్నెండు పాయింట్ ఐదు శాతం శాతం ఓట్లు ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదికను ఉటంకించుకుంటూ ఆయన చూపించుకుంటూ మాట్లాడారు. మొదట ప్రకటించిన పోలింగ్ శాతానికి ఫైనల్గా కౌంటింగ్ శాతానికి పన్నెండు పాయింట్ ఐదు శాతం అట. ఇంత ఇంటర్నెట్ యుగంలో, ఇంత సాంకేతిక యుగంలో ఇంత డిఫరెన్స్ ఏంటి, వీటిని ఎలా నమ్మాలి మనము అంటున్నారు. ఒడిశాలో కూడా పన్నెండు పాయింట్ ఐదు శాతమే డిఫరెన్స్ వచ్చిందట. భలే వచ్చింది రెండు చోట్ల, రెండు చోట్ల అనుమానాలు ఉన్నాయి కానీ రెండు చోట్ల కూడా భలే వచ్చింది. ఎలా నమ్మాలి వీటిని, ఇంత వ్యత్యాసం ఏంటి? దేశవ్యాప్తంగా కూడా మొదట ప్రకటించిన దానికి కౌంటింగ్ వచ్చేసరికి నాలుగు పాయింట్ ఐదు శాతం యావరేజ్గా డిఫరెన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎక్స్ట్రా పోలు లెక్క పెట్టారట, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అండి. అయ్యో, ఒడిశాలో కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అట. ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి వీటికి, లేకపోతే మేము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాము అంటున్నారు ఆయన. ఎలక్షన్ కమిషన్ నిమ్మక నీరెత్తినట్లు ఉండడం ఏంటి? పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్క పెట్టడం ద్వారా బీజేపీ చాలా తక్కువ మార్జిన్ తోటి డెబ్బై తొమ్మిది ఎంపీ స్థానాలు గెలిచిందట. ఫస్ట్ నుంచి అందరూ మొత్తుకుంటున్నారు, డెబ్బై తొమ్మిది ఎంపీ స్థానాలు గెలిచారు పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్క పెట్టడం ద్వారా చాలా మైనర్ మార్జిన్ తోటి. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం అంట. అసలు ఊహించగలుగుతామా? పన్నెండు పాయింట్ ఐదు శాతం అంట. అసలు ఏందయ్యా ఇది? అసలు ఇంకా ప్రజాస్వామ్యానికి ఓటే బలమైన ఆయుధం అంటారు. ఆయుధానికి తుప్పు పట్టే విధంగా వ్యవహరిస్తే ఇంక దేనికోసం వాడాలి ఆయుధం? ప్రజలకు ఓట్లు ఎందుకు వేయాలనే పరిస్థితి వస్తుందేమో, ఎవరికి తోచినట్టు వాళ్ళు ఓట్లు లెక్క పెట్టుకొని సీట్లు డిసైడ్ చేసుకుంటూ పోతూ ఉంటే. ఆయన ఏదో తెలుగుదేశం పార్టీ ఛానల్లో ఇప్పుడు చైర్ వైస్ చైర్మన్ అని వేసుకుంటుంటారు, ఆయన పదే పదే అంటూ ఉంటారు యాంకర్. ఏడు గంటలకు డిబేట్ పెట్టాయన, మేము అనుకోని ఉంటే ఆ పదకొండు కూడా వచ్చేటివి కాదు, మేము అనుకోని ఉండింటే పులివెందుల గారు రాని కూడా చేసేవాళ్ళం అని అంటారు. మరి దాని ఉద్దేశం ఏంటో నాకు తెలియదు. కానీ అదే పదే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు పెరగడం ఏంటి, లెక్కించడం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఒడిశాలో national average four point five శాతం ఎక్కువ లెక్క పెట్టారట. నా బాధ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఎందుకు సమాధానం చెప్పదు? అరే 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 ఏం చేద్దాం పట్టండి.